మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని సోమారం గ్రామంలో ఎల్లమ్మ బోనాలు పట్నాలు బైండ్ల వారి ఆధ్వర్యంలో డప్పు చప్పుళ్లతో డీజేలతో ఎల్లమ్మ బోనాలు భారీ సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. ఎల్లమ్మ ఆలయం నుండి డప్పు చప్పుళ్లతో మోకులమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి గౌడ సంఘం నాయకులు తాటి చెట్టు ఎక్కి ఒకరి నుండి మరొకరు కిందికి దించి సమర్పించడం జరిగింది. తిరిగి ఎల్లమ్మ దేవాలయం చేరుకుని దేవాలయం వద్ద మొక్కులు సమర్పించారు. గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ ఎల్లమ్మ ఆలయం గత నలభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేయడం జరిగిందని, ప్రస్తుతం ఆలయం శిథిలావస్థలో ఉన్నందువలన ఆలయానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కృషి చేసి నూతన ఆలయం నిర్మించుటకు కృషి చేయాలని గౌడ సంఘం నాయకులు విన్నవించారు. కుల మతాలకు అతీతంగా ఈ యొక్క పండుగ నిర్వహించడం గొప్ప శుభసూచకమని, పార్టీలకు అతీతంగా పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది గ్రామ పెద్దలు తెలిపారు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సోమారం గ్రామంలో ఈరోజు ఎల్లమ్మ తల్లి జాతర చాలా వైభవంగా జరుపుకోవడం జరిగింది. గత నలభై సంవత్సరాల నుంచి మేము గుడి కట్టి అప్పటి నుండి కూడా ఎల్లమ్మ జాతర జరుపుకుంటున్నాం. విషయం ఏంటంటే ఇప్పుడు మా గుడి చాలా వెనుకబడిపోయి శిథిలావస్థలో ఉన్నది. కాబట్టి మా అదృష్టవశాత్తు గౌరవ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మంత్రి గారు కావడం జరిగింది. అందుకే మా అదృష్టం కొద్దీ మంత్రి గారు అయింది కాబట్టి మా గుడికి ఇది ఎండోమెంట్లో ఇదివరకే ఉంది. దీని అభివృద్ధి కోసానికి మాకు నిధులు మంజూరు చేయాలని గౌరవ మంత్రి గారిని మరొకసారి కోరుకుంటా ఉన్నాం.
తమ్ముడు మంచి మంచిగా మాట్లాడతాను.
పంటలు చల్లగా ఉండాలని, సుఖ సంతోషంగా ఉండాలని ఆ ఎల్లమ్మ తల్లి దీవెన గౌరవ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మాకు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటూ
రేణుక ఎల్లమ్మ తల్లి సోమవారం ఆమె ఆశీస్సులు మా మంత్రి పొన్నం ప్రభాకర్పై, మా గ్రామస్తులపై ఉండాలని, పాడి పంటలతో సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
దానికి ఇటువంటి మనం పెట్టుకోవాలి.
మాకు మేము పార్టీలకు అతీతంగా మేము బీజేపీ టీఆర్ఎస్ అయినా ఉండి కూడా మేము గౌడ సాబు నిల్చున్నాడు కాబట్టి పొన్నం ప్రభాకర్కు పార్టీలకు అతీతంగా వన్ సైడ్ ఒక్క సైడ్లో వేసి ఓటు గెలిపించినాం. మాకు పొన్నం ప్రభాకర్ గెలిచినందుకు సంతోషం. ఆయనకి ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని చెప్పి అట్లే మాకు ఏ మండలంలో ఏ గ్రామంలోనైనా ఎల్లమ్మ తల్లి గుళ్ళకు సహకరించాలని కోరుచున్నాం. బోర్లు కానీ ఏమైనా సహాయ సహకారాలు ప్రహారీ గోడలు కానీ ఆయన ఆయన తరపున సహకరించాలని కోరుతున్నాం.
పదే కాంగ్రెస్ లేకపోతే పదిహేను నుంచి కాంగ్రెస్ వస్తుంది. అప్పుడే మనకు నమ్మకం ఆలోచించాలని ఉన్న ప్రభాకర్.
బీజేపీ టీఆర్ఎస్ తరపున మరి
ఫస్ట్ మీటింగ్ వచ్చింది ఇప్పుడు ఎంత?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.